Welcome to me Srinu the traveller.
కొనే పైసలు కడతలేక పోదామా?
మరి ఎట్ట చేస్తాము? ఎన్ని రోజుల దాకా ఆమె కట్టది? ఇది లోన్ ఆయే, ఇదేమో గురుకులదాయే, మనది కాకపాయే, ఇది సర్కారు సొమ్ము కాపాయే, బ్యాంకు సొమ్ము కాపాయే, మనం ఎత్తుకొచ్చేది ఆమె ఎత్తుకునే.
మనది కాకపాయే ఊరుకుంటే
మరి ఎట్లా కావాలి?
ఎత్తుకున్నా
ఇన్ని రోజులు కూడా కట్టండి, మరి ఎట్లా? ఆమె ఏం సపోర్ట్ చేస్తలేదు మళ్ళా.
సప్పుడు చేస్తలేదు, అంటలేదు అంటలేదు.
అంటలేదు గంత.
ఇప్పుడు పోదాం పా, అడుగుదాం, మంచి మాట కొద్ది అడుగుదాం.
మరి ఇట్లా చేస్తే ఎట్లా అన్నట్టు అప్పెట్ట తీరుతుంది. లక్షల మాల ఎత్తుకొచ్చుకునే ఏం సంగతి, ఏం కథ?
అంటలే అదే అడుగుదాం, అడిగితే మంచి మాట కొద్ది వింటదా వినదా?
ఇంత వినదా ఈమె కథ ఏంది? ఎన్ని రోజుల దాకా ఈమె కథ?
కథ ఏంది?
ఒక రోజు కాపాయ, 2 రోజులు కాపాయ, 3 నెలలు నడిచి తెచ్చి మిత్తి ఎక్కబట్టాడా? మిత్తి మిత్తి ఎట్లా కడుతుంది అసలు?
మరి
ఎట్లా కడుతుంది? మరి ఎట్లా చేస్తాం?
ఎట్లా చేస్తాము? అడగాలి, అడిగి తీరే
ఇదేనా మర్యాద? ఇదేనా బుద్ధి తెలివి లేదా? లేదా ఉన్నదా? మేము తలపోయి తీసి ఉన్నది. దొరసారి అయితే రాజా అయింది. మరి రాజా ఉన్నవా అవ్వ?
ఉన్నావా అవ్వా?
నరసవ దొరసారి ఉన్నవా అవ్వ?
ఉన్నా లచ్చవ్వ, ఉన్నా మళ్ళా ఉన్నా, ఉన్నా.
ఉన్నవా?
ఉన్నా.
ఉన్నావు. నీ గుండెలు మొక్కలు పంచరు
నా గుండె అందరూ నేను తెచ్చుకున్నా.
ఇక అవుతుంది కానీ మరి ఇప్పుడు ఎట్లా ఏమవుతుంది సంగతి?
తెచ్చుకున్నావు అయితే లేదు మరి అందరూ తెచ్చుకున్నావా? అంత మంచిదేనా?
అంత మంచిది. మీరు మంచిదేనా?
కొడుకులు మంచిదే. నీ కొడుకులు మంచిగా ఉన్నారా?
మంచిగా ఉన్నారు, అందరూ మంచిగానే ఉన్నారు,
నీ కొడుకులు మంచిగా ఉన్నారా?
మంచిగానే ఉన్నారు, అంత మంచిగా.
కోడలు
అనవా, నీళ్ళు ఇస్తారనవా, చాయ్ ఇస్తారనవా, ఏదనవా?
అరే ఇప్పుడే వచ్చి తాత్పరం కూర్చో లచ్చవ్వ, మళ్ళా కూర్చో కూర్చో. నేను నన్ను
నడసో ఉన్నావా అవ్వా?
ఉన్నావా?
ఉన్నావా?
ఇగో నాకు అంత మంచిదే.
అంత మంచిదేనా? కొడుకులు మంచిగా ఉన్నారా?
మంచిది, మంచిది,
మీ ఆయన మంచిగా ఉన్నాడా? అంత మంచిదే కదా.
తిన్నావా అవ్వా?
అంత మంచిది.
తిన్నాం.
ఇగో తినబుద్ధి కాక ఈ పల్లీలు తెచ్చుకొని బుక్కుతున్నా మళ్ళా.
బుక్కు బుక్కు అవ్వా.
కడుపులో ఇంత ఆసర పెట్టుకో. ఆసర ఉంటే మాతోటి మాట్లాడతావు, ఆసర లేకపోతే నువ్వు మాట్లాడేదాన్ని కాదు అవ్వ.
అవు మాట్లాడగలగా
మంచిగా ఆసర పెట్టుకో, కడుపు నిండా తిను, మంచిగా చూడు, అటు ఇటు చూసుకుంటా ఉండు తల్లి. కానీ అంత మంచిదే.
ఉంటా ఉంటా
కానీ చాయ్ చేస్తున్నాడు, ఇది చేస్తున్నాడు, అది చేస్తున్నాడు అనవా? ఏది అనవా?
అంత అంటే జరగి మాట మర్యాద విన్నాక అంట కదా.
చెప్పు చెప్పు, ఏం చెప్తావు చెప్పు. ఇక అడగాల, ఈడ అడుగు.
నన్ను నువ్వు అడిగినావు, నిన్ను నేను అడుగుతా. నీళ్ళు తాగుతావా?
ఏ తాగినాం అబ్బాయి, ఏ తాగినాం
కొంచెం తాగుండ్రి.
తాగినాం అవ్వా, తాగినాం తాగినాం.
చాయ్ చాయ్
అంత మంచిదే కదా వీళ్ళే.
ఓ
అంత మంచిదే.
ఇక నేను తీసుకొని పట్నం పోతే
ఇప్పుడే తినొచ్చినాం, తినొచ్చినాం.
ఇగో తిండికేం దోషం లేదు,
తినేచ్చినాం
లేదు
తినుర్రి. బియ్యం పెట్టిన పప్పుచారు చేసిన
ఏ బువ్వ తినే వచ్చినాం అబ్బా, బువ్వ తిన్నాం.
తినేచ్చినాం.
కొంచెం గిన్నె గిన్నె అన్న తినుర్రి
ఏ
ఏ గిన్నె తినము గన్ని
అవ్వా.
తిన్నాం తిన్నాం.
తినం, తిన్నాం మేము.
చాలా తాగ మరి.
షా తాగి వచ్చినాం. రెండు ఎండాకాలం ఏం తాగుతాం అబ్బా? షా తాగినాం, బువ్వ తిన్నాం. అంత మంచిదే. కానీ మరి నువ్వు అంత మంచిదేనా?
థమ్స్అప్ తెప్పి అన్నా.
ఏమద్దు, థమ్సప్ వద్దు, ఏదొద్దు,
ఏ నాకు అట్లా అనిపిస్తుందా?
ఏదద్దు
మాట మర్యాద మంచిగుంటే చాలు. నువ్వు తెచ్చుకున్న ముల్లె మంచిగా అప్పచెప్తే చాలు.
అప్ప చెప్తా, మీతో మర్యాదకే ఉంటా నేను, అన్నీ అప్ప చెప్తా. కానీ మీరు ఎక్కువ తక్కువ మాటలు వడగొట్టుకోవద్దు, అనొద్దు, ఏమనలేదు అను.
మంచిగానే ఏమన్నా అన్ననా? ఇప్పుడు రాను రానేమన్నా అన్నమా? నీ ఇల్లు సంసారం అడిగినాము, నీ పిల్లల్ని అడిగినాము, నిన్ను అడిగినాము, మేమన్నా అన్నామా?
నేను అడిగినా నువ్వు అడిగినా
ఒక్క నెల కాదు, 2 నెలలు కాదు, 3 నెలలు ఆయ్. 3 నెలల కోలే నీ మిత్తి ఎంత అవుతుంది, నీ అసలు ఎంత అవుతుంది, లోన్ పైసలు ఆగుతాయా?
అన్న అది అదికే లేదు నీకు.
మిత్తి పడతలేదా? ఆ మిత్తి ఎట్లా కడతావు?
పడుతుంది పడుతుంది పడుతుంది, అన్ని పడుతున్నా, నాకు ఎరికే.
అసలు ఎట్లా ఆలుముళ్ళు ఎట్లా కడతావు? మరి ఎట్లా కడతావు నువ్వు చెప్పు నాకు. ఇదేనా నీ మర్యాద?
ఇగో నా మర్యాద కాదు లచ్చవా, మాట ఒడగొట్టుకోకుండా.
నీ మర్యాద ఒక్క నేను ఏం పోగొట్టు మామూలు బెదిరిస్తావు ఏందవా నువ్వు?
ఇగో మనం ఇన్నేళ్ళ కోలున్నాము మన.
అసలు నువ్వు నంగుంటావా? నువ్వేం మిర్రకుంటావు ఏందవా నువ్వు?
నేనెంత లంగి ఉంటా? నేను కట్టనా?
ఏం కడతావు?
నేను కడతానని
ఎప్పుడు కడితివి? 3 నెలలు అవుతుంది.
3 నెలల కోలు ఉంటాయి అవి పైసలు?
3 నెలలు కాదు, 6 నెలల దాకా కడతా,
6 నెలల దాకా
4 నెలలు గా అవ్వకే చెప్పు, నువ్వు గాడు ఉన్న అవ్వకే చెప్పు.
6 నెలల దాకా కడతా. చెప్తా, ఆవకు కూడా చెప్తా.
మనం గ్రూపులో తెచ్చుకుంటున్నాము.
ఇగో మళ్ళా ఓ మళ్ళా తెచ్చుకున్నానే,
ఒక్క రోజు వెనక ముందు అయితే మనకు మిత్తి పడుతుంది ఆడ, మిత్తి ఎత్తుంది ఆడ.
తెచ్చుకున్నావు.
అప్పు తెచ్చుకున్నా.
మన అవ్వదా?
ఆహా తెచ్చుకున్నా.
మన అయ్యదా?
ఏ అట్లా కాదు, తెచ్చుకున్నా, నా పిల్లలు కడతారని తెచ్చుకున్నా.
ఏవందా సొమ్ము?
తెచ్చుకున్నా కానీ ఒకడేమో మస్కట్ పోయే చెప్పక చేయక, ఒకడేమో పట్నంలో ఉండి. ఇప్పుడు అవన్నీ ఎట్లా కట్టాలన్న ఆలోచనతో నేనున్నా.
నీ
నేను ఏమన్నా చెరపోయి, నేను ఏమన్నా బాధపడి నేను కడతా. కానీ నన్ను ఇబ్బంది పెట్టొద్దు, నన్ను తిట్టొద్దు, నన్ను అనొద్దు. నేను ఎగ్గొట్టా కడతా.
మరి కాదవ్వా, నేనంట ఒక్క ముచ్చట, నీ కొడుకు
లోన్ ముచ్చట నాకు ఎరికే.
లోను ముచ్చ
నేనంది నువ్వు ఎందుకు లోన్ లావట్టుకొచ్చినట్టుగా?
ఇగో అవ్వ తీసుకొచ్చి,
నీ కొడుకుడు చెప్పినట్టు వినకపోయిరి.
తెలివి దక్కదానివా, తెలివి ఉన్నదానివా నువ్వు?
ఇగో తెలివి కాడికి పోకు, నేను చెప్తున్నా.
అంటారు అంటారు.
అనకు అనకు, కట్టకుండా అన్నాను.
అరే రామా, 3 నెలల కోల మిత్తి లేపా అసలు లేపా నీకు నీ కొడుకుల చేతులు లేదు అంత ముల్య నువ్వు ఎత్తుకొచ్చేది కాదు.
అరే ఇగో అట్లా అనుకోలేదు నేను.
నువ్వు 3 లక్షల ముల్య ఎత్తుకొచ్చినావు, నువ్వు అసలు కట్టవు, మిత్తి కట్టవు, ఏది కట్టవు. నువ్వు ఎంత పరిశాను ఇది, ఎంత పరిశాను?
ఏదవ్వా నేను గట్లా అనుకోలే లచ్చవా.
ఆ కొడుకు మాసి కట్ట పోయిండు, ఈ కొడుకు బొంబాయి పోయిండు, ఈ కొడుకు బొంబాయి పోయిండు, పట్నం పోయిండు.
ఎవరి పరిచయం చేస్తావు నువ్వు? ఎవరి పరిచయం చేస్తావు?
ఇవని చెప్తాను ఏందవా నువ్వు?
బొంబాయి పోయినరు, భోజనం పోయినరు, బొంబాయి పోయినరు, భోజనం పోయినరు.
ఎవి పోయినా పేవి
నేను మళ్ళీ నెల తప్పకుండా నేను అన్నీ కడతా.
తప్పకుండా కాదు. ఇప్పుడు మిత్తిలు కట్టు, నువ్వు 3 నెలల మిత్తిలు కట్టిపోతున్నావు.
ఇప్పుడు ఎప్పుడు కట్ట నేను, మళ్ళీ నెలలనే కడతా.
నువ్వు మా ఏమన్నా బుద్ధి ఉన్నదా నీకు?
పానం తీస్తారా?
బుద్ధి ఉన్నదా నీకేమన్నా?
పానం తీస్తారా?
పానం తీస్తాడు. దండిగుండి వేసుకొని కూర్చున్నావు నువ్వు.
దండి గుండె అన్నా లేదు, నా రంజి నాకే ఉన్నది.
దండిగుండే ఇది నీ రంజి అంటే ఇప్పుడు అప్పుడు మనం సాగు పరదాత తెచ్చుకుంటే, పటేల తడ తెచ్చుకుంటే ఆ ముళ్ళు ఆగుతుంది. ఈ లోన్ ఆగుద్దేమో అడిగేవాళ్ళు, ఈ లోన్ ఆగుద్దేమో అడిగేవాళ్ళ
ఈ లోన్ ముచ్చట నాకు కూడా తెలుసు, తెలుసునవ్వా.
నెల నెలకు కట్టేదేనా?
కాడ కూర్చున్న కాడ ఎవరు అడిగినావు?
ఇగో నేను కూడా అడిగిన నాలుగు దిక్కులు నేను దునియా నా బాధ పడుతున్నా.
నీ తెలివిన్న దానివి అయితే ఇదివరకే కడదు బాబా నువ్వు.
నా ఏ తెలివి గిలివి మాట్లాడకు, తెలివి కాదు.
తెలివి అంటారు. తెలివి వెళ్ళిన 3 నెలలకు ఆరే
నేను కట్టినాక నీ తెలివి మాట్లాడతా నేను.
ఒక్క మాట కాదు, 10 మంది ఉన్నారు లోన్ల
3 నెలల కోళ్ళు ఉంటాయి ఏమన్నా ముచ్చట చల్లగుండా?
3 నెలలు కాదు, ఒక్కొక్కరు ఏడాది కడతారు.
ఉంటుర్రా?
చూసిన
ఈ నెల నెల గట్ట ముచ్చట ఆడాదంటావు ఏంది? అది అనర్థమా నీకేమన్నా? నీ గుండె పాడు కానీ ఇంత గుండె మొండి గుండె ఏ గట్ల మొండి గుండె పెట్టుకున్నావు ఏందవ్వ నువ్వు?
చూసిన ఏగిచ్చిన ఏ పాడుగాని గిడుగాని అనకని, పొద్దుగాల చెప్పిన పాడుగాని అనకని.
ఆ మొండి గుండె నీది, మంచి గుండె కాదు.
నాది రాతిగుండి.
గా పక్క చెప్పు, 3 లక్షలు తెచ్చినవు, మిత్తి లేదు, అసలు లేదు, ఏది లేదని ఆమెకు చెప్పు,
మమ్మల్ని
ఆమెకే
కాడ ఉన్నది చెప్పు.
బెదిరిస్తావా?
చెప్తా,
అరే నాలుగెత్తొద్దు నువ్వు అసలు,
అట్లా కాదు, మమ్మల్ని బెదిరిస్తానవా?
మళ్ళా నెలకు వడ్డీ బిడ్డి అన్నీ నేను మంచిగా కడతా.
నాలుగెత్త.
ఆగు ఆబకు చెప్పిపోతా చూడు.
ఎన్నడు కడతావు?
మళ్ళా నెలకు కడతా, ఫస్ట్ వరకు కడతా నేను.
ఎన్నడు? మళ్ళ నెల వరకు దెంకపోయేది తెలియదు, కట్టేది తెలియదు.
6 తారీఖు వరకు నేను నింపుతా. 6 తారీఖు లోపల నేను నింపుతా.
ఇంత మారు చేసుకొని సచ్చేది తెలియదు, అవి కట్టేది తెలియదు నువ్వు.
ఇగో ఎందుకు నాకేం తీట పట్టింది?
3 లక్షలు, 3 లక్షలు మిత్తి మిత్తి అసలు.
కాదు, నాకు ఏం తీట పట్టిందని నేను కడతా?
అసలు అన్నీ
మిత్తి అసలు ఎట్లా కడతావో చెప్పు నువ్వు.
నా పిల్లలు లేరా అని నేను కడతానా?
నీ పిల్లలుంటే ఇప్పుడే కాడు నెల నెల కట్టుకుందువు నువ్వు.
ఏదో కడతా కడతా, ఇజ్జత్ తీయద్దు.
ఏ మందు తాగుతావో, ఏడ పైన పడతావో నువ్వు.
నేను ఏం తీట పట్టలే నాకు బాయిలవాడ.
తీట పట్టిందని అయితే కింద మొండేసం వేసుకొని కూర్చుంటావా?
ఏ అవ్వకో గిసొంటి సారుకో గసొంటి అవ్వకో చెప్పుకుంటా కట్టుకుంటా నేను మొండిమోయలారితేనా?
అట్లా అట్లా అవుతుంది, అట్లా అవుతుంది ఖాతాలు అట్లా అవుతున్నాయి.
నేను మొండిమోయలారు ఏం లేదు, కడతా.
మొండి మదరారు ఉంటే ఇది వరకు తెచ్చి కడదు.
ఏహే నేను కడతా, నేను అన్నీ నువ్వు
అరే రామా, మిత్తి అసలు
ఏ దండి
ఎప్పటికప్పుడు కడతా.
ఏడున్నాయవ్వా?
గుండె నీది, నీ గుండెనే
మాట్లాడద్దు అట్లా,
నీ గుండె పళ్ళ మొండి గుండె నీది.
దండి గుండె. ఎప్పుడు కడతావు
మాట్లాడద్దు అట్లా, మాటలు
అరే
నువ్వు?
పొడగొట్టుకోవద్దు.
ఏం పోగొడతావు? ఎవరికని చెప్పు, ఏ అయ్యకన్నా చెప్పు, ఆ అవ్వకు చెప్పు, ఆమె
అవ్వా అవ్వా ఏం పేరవ్వా? అనసూయనా?
నా పేరు పుష్ప.
పుష్ప. ఇక ఇప్పుడు నేను లోన్ కొంచెమైనా బిడ్డ, లోన్ కొంచెం అయినా కట్టినా ఒదికి కట్టినా వందరు వచ్చింది.
ఆమె సన్మానం.
మరి వందరు వచ్చినప్పుడు జర బాధపడ్డప్పుడు జర అందయి ఆగని తెలికే నేను చెప్తున్నా,
అవి ఆగాయి కదమ్మా.
నువ్వే చెప్పావు బాధ్యత.
నేను కూడా చెప్తున్నా. నేనున్నా కదా ఇప్పుడు 20 ఏళ్ళ కోలే అందున్నా కదా, ఉండే తెచ్చినా కానీ తెచ్చినాక ఇట్లా అయిపోయింది. ఎట్లా అని నా బాధ నాకున్నది, కడదాం తీయవా అని ఫోన్ చేస్తాను.
ఏంటన్నా బాక సాకు తేవాలే, కట్టాలి. మహిళా గ్రూప్ ఆగాయి, వాళ్ళకు లీడర్లకు మాట వస్తుంది.
మళ్ళా నెలలో తప్పకుండా కడతా అంటున్నా. 6 తారీఖు వరకు నేను కడతాను.
బాబా మా ఇల్లు తాళం వేసిర్రవ్వా, మా ఇల్లు తాళం వేసిర్రు, సభ్యులు వచ్చి తాళాలు వేసిండ్రు.
అవ్వా అవ్వా నేను 6 తారీఖు నాడు
ఇంకెప్పుడు కడతావు నువ్వు?
తాళాలు వేస్తారు, యాడున్నా ఆడికి పోతారు
మా ఇల్లు తాళాలు
నెల అయినాక కడతావా?
ఆయన ఎరికే.
మరి నీ ఇల్లుకు మేము ఎత్తాం,
నా ఇల్లుకే వేయద్దు, నేను వేయదాకా ఏముంచా, వేయదాకా ఏముంచా.
నీ ఇల్లుకు మేము ఎత్తాం. అరే ఒక్క నెల కాదు, 2 నెలలు కదా అవ్వ.
ఓ పుష్ప కాదు కాదు పుష్ప, అయ్యో 6 తారీఖు వరకు నేను కడతాను మొత్తం, అస్సలు మిత్తి మొత్తం కడతా.
నువ్వు 2 నెలలు కట్టలే, ఒక్క నెల కట్టలే, 3 నెలల కోళ్ళు ఉంటాయవ్వ. అరే నీ పచ్చడి కాదు అసలు.
కట్టు కట్టు, మాట పోతుంది ఆడ, వాళ్ళకి ఇబ్బంది, మాట వస్తుంది.
కట్టకుంటే కట్టకుండా తాళవి
ఇప్పుడు మాకు తాళాలు వేసిండ్రు. ఇయ్యి మంచికి నీళ్ళు మా ఇస్తున్నావు, ఇవి ఇచ్చినట్టు గవి
ఇక నీళ్ళు తాగు. ఇత్తది ఎందుకు అట్లా నీకు భయము? తాగు నాకు ఇక్కడ
ఉందా ఉందా?
అడబెట్టు, నీళ్ళు ఇచ్చినట్టు అడబెట్టు.
ఇగో అలా ఇగో తాగు.
షాయ్ తెస్తాడు, షాయ్ తెస్తాడవ్వా.
చాయ్ తాగన్నా?
చాలా షాయి అన్నీ అన్నీ తెస్తావు కానీ
నీ షాయి పెట్టకు మాకు.
అరే చూడవ్వా పుష్ప, ఛాయ్ ఏం చేసిందవ్వా?
అవి తాగారా?
అన్నీ తెస్తావు.
ఆమె చల్లవాడ కొడతాడు, షాయి తెస్తుంది.
కాదు నేను కళ్ళు తెస్తానన్నా సారు తెస్తానన్నా దేని దానికే ఉంది.
దేని దానికే ఉండే మాట తాగాలి.
చాలీలు తాగిపోయిన అన్నం తిననంటారు.
తాగుతాం తాగుతాం, ఎందుకు తాగం కానీ.
తాగుతాం కానీ నువ్వు నిర్ణయం చేసినాక తాగుతాం మేము. నీ నిర్ణయం చేసినాక ఒక్క పైస కాదు పుష్పవ, 2 పైసలు కాదు, 3 లక్షలకు మిత్తి ఎంత, అసలు ఎంత, 3 నెలల కొర చెప్పావా నువ్వు మమ్మల్ని?
నిర్ణయం చేస్తా చెప్తా.
చెప్పు ఇక.
ఏమన్నా అదే ఉంటే అట్లా అను మమ్మల్ని
ఇక వచ్చినప్పుడు చా తాగుతావా, నీళ్ళు తాగుతావా అని నటిస్తున్నావు.
నటిస్తున్నావు.
పోయిన మనిషిని అనరా, పోయిన మనిషిని అనరా, పోయిన మనిషిని అనరా.
అప్పు ఎవరు కట్టాలి అంటారు కానీ అప్పు ఎవరు కట్టాలి? అది ఆదికి లేదా?
అవ్వ పుష్ప నీళ్ళని ఇచ్చింది అనరా అవ్వ.
నా కొడుకు బొంబాయి పోయిండు అనబట్టే ఓ కొడుకు మస్కట్టు పోయి, మరి మసికట్టు పోయినోడికి మానం లేదా?
దునియా పోయిండవ్వా.
బొంబాయి పోయినోడికి సిగ్గు లేదా?
వాడు పంపుతాడు, వాడు పంపినాక నీ మానమేందో దాని మానమేందో అప్పుడే అడుగుతా నేను.
అయ్యో గంతుంటే ఊసి మంచిగానే, నువ్వు గట్ల తెలివి కలదానం అయితే మంచిగానే.
ఇస్తా నేను 6 తారీఖు వరకు నీకు అన్ని కడతా.
నీ 6 తారీఖు
కట్టకపోతే
కట్టపోతే ఇక పుష్ప ఉన్నది.
అంటనా?
సార్ ఉన్నాడు.
పుష్పాను నడవ పెడతాను నువ్వు. మరి మేము పుష్పమని అడుగుతావా నిన్న?
ఏ పుష్పం
పుష్ప అని అడుగుతారు, నేను కట్టకుంటే
అడగల్లా?
నన్ను వచ్చి అడుగురు.
పుష్ప అని అడుగుతారు.
అట్లనే
పుష్పం అడుగుతాం.
అడుగు
ఈ ఆమెను ఎత్తున్నావు నువ్వు వరకే 3 నెలలుగా తెంగినావు.
ఏ ఎట్లయినా గిన్ని 3 లక్షలు ఎత్తుకుంటాదా పాపముల మందు వాడు 3 లక్షలు ఎత్తుకుంటా దొర్రా?
అరే ఎత్తుకోకుంటే ఏం చేస్తారవ్వ మరిగా? అవసరం ఉండే పుష్ప 3 కాదు 4 ఎత్తుకుంటారు.
ఒక్క పైస కాదు, 2 పైసలు కావు.
పైసలు అవసరం లేని వాళ్ళు ఎవరు ఉంటారమ్మా? అందరికీ అవసరమే కానీ
అందరం ఉంటాం కానీ కట్టమా అవ్వ?
అవసరం కానీ
ఇయ్యాలి.
ఓ
కట్టాలి కదా.
చూడు ఎట్లా అంటే చూడవ్వ, మస్కట్ పాడుగాను మస్కట్ పోయిండు, పట్నం పోయిండు
కట్టమా అక్కడ
కట్టాలి
పాడుగాను పాడుగాను వద్దానన్నా నేను.
పాడుగా తోడుగా అనకూడదు.
కట్టాలి.
కాదు ఓవా.
అంటారు అట్లా
మొన్న నేను లోన్ తెచ్చుకుంటే పెళ్ళిళ్ళు ఉంటే పెళ్ళి కాడికి ఫోన్ చేసిండ్రు నన్ను.
చేస్తారవ్వా, చేస్తారు, చెయ్యరా?
మరి ఇళ్ళకి ఎరకలేదా? 3 లక్షలు తీసుకున్నప్పుడు తెలియదా? చెప్పు నాకు.
అయ్యాలి.
ఒక్క పైస కాదు, 2 పైసలు కావు.
నా దగ్గర నాకే ఉంది పుష్ప ఎత్తుకుంటే
నీ భయం ఎన్నడు ఉండదో, నువ్వు ఎన్నడు కడతావు కట్టరాదు.
అది ముచ్చట
ఏం కట్టుతావా?
నువ్వు ఎన్నడు
కడతా
ఇజ్జత పోతుంది, సభ్యులతో మానం పోతుంది నా కాడ.
కడతావు కట్టరా అని చెప్పు.
పోతుంది.
మా ఇల్లుకు తాళాలు పడతాయి.
తాళాలు పడుతున్నాయి మా కాడ. తెలివి లేని లంచం ఉంటే
నేను 6 తారీఖు నాడు కట్టకుంటే నా ఇల్లు కూడా తాళం వేస్తామో వేయిపో నీ దమ్ముంటే.
అంతేనా?
ఆగో, ఏ దమ్మే లేదా?
దానికి లేడువా?
లేదు లేదు, ఏం చేస్తావో చెయ్యి.
అది ఎందుకు లేదు?
ఆనాడు టైం చచ్చిపోతే ఏం చేస్తావో చేసుకో.
ఇదేం దూరం కాదు మంది.
అది చూడవయ్యా, ఆనాడు కట్టకుంటే
అయితే చేతి పనే చేస్తాం మేము.
మరి ఏం చేస్తుంది? వెళ్ళండి, ఏం చేస్తుంది పాపం?
అరే
గదేవా
ఏం చేస్తావమ్మా?
చూడవయ్యో.
అరే ఏ 3 లక్షలు తెచ్చుకొని 3 నెలల కూడా కట్టకపోతే ఏం చేస్తావమ్మంటే నువ్వెట్లా రూలు ఇస్తావు మాకు?
ఆగో ఇప్పుడు 6 తారీఖు నాడునే కడతా,
వెనుకో ముందో కడుతుందమ్మా, ఏం వచ్చినాక కడతారు.
కాదు, పేవీన ఏమన్నా ఉంటే, పేవీన ఏమన్నా ఉంటే అన్ని
కట్టకుంటే నువ్వు తాళం ఎత్తావా వేసుకో.
ఏం చేస్తావో
నేను
కట్టాలి.
చేసుకో.
కట్టకుంటే నీ దమ్ముతో తాళం ఎత్తావా వేసుకో చూస్తా.
నువ్వు చెప్తాం
నువ్వేం చేస్తావో చేసుకో అన్నట్టు కదా.
దమ్ముతో ఏం చేస్తారో చేసుకోపోమంటే దమ్ముతో అంటే నువ్వు ఇంత తెలివి కలదానివా?
ఏం చేస్తావో చేసుకోపో, చేసుకోపో. తెలివి హుషారు.
నువ్వు ఇంత హుషారు దానివా? నువ్వు ముళ్ళ తీసుకుంటావు ఇంత
నేను ఆ డేట్ కట్టకుంటే తాళం వేసుకో.
సరే.
దమ్ముంటే వేసుకోమన బట్టి ఏం చేస్తుందావా?
దమ్ముంటే ఏం చేస్తావో చేసుకో, కట్టకుంటే ఏం చేస్తావో చేసుకో.
అది అవునావా?
ఇక అదే చేతకనే చేస్తాం.
పద్ధతేనా కావని ఏం చేస్తావో చేసుకోమన్నది పద్ధతేనా?
ఆమెనే చెప్పుకోను. కాదంటే నేను అన్నా,
ఏ చేతకనే చేస్తాం.
మరి
కాదంటే కట్టనని అంటే అట్లా అనాలి. నేను కడతానన్నా కదా.
అరే ఏం చేస్తావో చేసుకోమని మొండేసమా, అది మంచి చేసామా?
కట్టనని కట్టాలని అంటలేవు, కడతలేవు.
నేను పుష్ప ఎందుకు పుష్ప, ఇక నువ్వు నడమ దాగత్తు, నువ్వే నేను
3 నెలల కోల ఇల్లు కట్టవు 3.
నేను మరి నన్ను
కట్టకుంటే నువ్వు కట్టు. ఆ గ్యారంటీ 6 తారీఖు నాడు నేను అస్సలు మొత్తం అన్ని కడతా.
ఏ లంగ మాటలు అన్నీ కట్టినాయి.
ఏ లంగ గింగ మాట్లాడకు, కావరం మాట బంతు మాటలు
అరే అన్నీ వస్తాయి,
గదే నాన్న లంగ మాటలు మాట్లాడుకుంటా
అన్నీ రావు.
అన్నీ వస్తాయి.
మాట ఓడగొట్టుకుంటే
అప్పెత్తుకొచ్చింది.
మొన్న ఇళ్ళ పంచాయతీ ఎట్లయినా చూసినావు నువ్వు?
దొరకది, మాట దొరకది.
మాట పోతుంది వస్తుంది.
ఎట్లయితే మన లోలు లంచదానాలు మద్దు బాసి ఎందుకు ఎత్తుకొచ్చుకుని కానీ లొల్లు అయినాడు.
అవి ఎట్లా కట్టకుంటే అవి అవుతాయి.
లొల్లులా లొల్లులా లౌడాలు.
మరి ఎట్లా కావు?
నేను కట్టకుంటే నువ్వేం చెయ్యవా అన్న చాలు.
ఆడ చూడు, మళ్ళీ ఏం చేస్తావు చేయమంటే ఏమన్నట్టావా చెప్పున్నావా?
నన్ను కట్టకుంటే ఏం చేస్తావో చెయ్యను చూడవా.
కడతా అంటుంది కదమ్మా,
ఏం చేస్తావు చేయమంటే ఎంత మొండిదాని.
ఇక ఇప్పుడు మొండెట్టున్నావా? నేను కట్టకుంటే ఏం చేస్తావో చెయ్యి.
కడతా అంటుంది కదా, ఇక మరి ఏం చేస్తుంది చెయ్యి.
ఆడ చెయ్య, ఇల్లు తాళం వేస్తా, నిన్ను గుంజుకపోతాను.
ఇల్లుకు తాళం వేస్తావా? గుంజుకుపో.
బ్యాంకు అంతాడు గుంజుకపోతా, బ్యాంకు అంతాడు గుంజుకపోతా.
గుంజుకుపోతుంది.
బ్యాంక్ అయితే ఎట్లా చెప్తా కదా, బ్యాంక్ అయినా
బ్యాంక్ వస్తాను కాకుండా అయ్యో తీసుకోపో.
ఏ ఊరంతా కూకున్నావు ఇక నువ్వు.
బ్యాంక్ అయినా చూస్తానే ఓవా, బ్యాంక్ అయినా చూస్తా నిన్ను ఏం చెయ్యరు.
ఏం
ఎట్లా ఏ తెలుగు తక్కువ లంచం పెట్టి పిచ్చినాను మమ్మల్ని అంటారు, మమ్మల్ని అంటాడు, మమ్మల్ని అంటాడు, అంటే ఆమెను అంటాడు, ఎవరో భాగ్యమని అంటాడు. నువ్వు ఎట్టి వాళ్ళకి ఎట్టిచ్చినావు కట్టని మొండి గురుపు ఎట్టిచ్చినావు ఆమెను అంటారు.
రాసకాడ అంటారు ఇక మమ్మల్ని అనాలని చూస్తాను నువ్వు.
అరే ఆమెను అంటారు, వాళ్ళు లంచముండలాలా మీరు ఎందుకు లీడర్కి ఇంత తెలియలేని బతుకులు ఎందుకు బతికిరని మమ్మల్ని అంటారు. అది మాట
మరి చెప్పు, నేను కాదంటున్నా. నేను 6 తారీఖు కడతానంటున్నా కదా.
ఏమంటారు?
కాదు. నువ్వేదో
కాదు, నమ్మకం లేకుండా నిన్ను సార్ నుంచి నేను కట్టకుంటే నా ఇల్లు తాళం.
గట్ల చెప్పు. ఇల్లు తాళం ఎట్లేసుకుంటావు వేసుకో, ఎట్లేసుకుంటావు వేసుకో.
మరి అరే ఇక మరి ఆ టైం లేకపోతే ఏం చేస్తావు? ఏం చేస్తావు చేసుకోపో, చేసుకోపో,
అది చేసుకోపోతే మొండి పద్ద మంచి పద్ద ఓ పుష్ప.
చెప్పు ఏం చేస్తావు చేసుకో.
ఏం చేస్తావు చేసుకోవాలి. ఏ నవ్వుతావు ఇంకా నాకు వస్తుందా అని నీకు నాకు వస్తున్నదా?
అది మొండిపద్దు, అది మొండిపద్దు.
నాది మండిపోద్ది, ఏం కాదు మండిపోద్ది బాబా.
నా వస్తుందట నా అవుతుంది కులకర.
మీ మా
మరి ఏం సంగతి అవ్వ?
ఎప్పుడు కడతావు?
6 తారీఖు నాడు కడతా,
కట్టకపోతే ఎట్లా?
కట్టా ఖచ్చితంగా కడతా.
ఖచ్చితంగా చెప్తానవా?
కట్టకపోతే ఒక ఏళ్ళ వెళ్ళకుంటే కట్ట, అది కూడా కట్ట.
కట్ట అని ఎందుకంటావు?
6 తారీఖు దాటితే కట్ట.
ఎందుకు కట్టవు? ఎట్లా కట్టవు?
ఏం చేస్తావో చేసుకోపో,
ఏం చేస్తావు చేసుకోపో. ఒక పద్ధతేనా మీది?
ఏం చేస్తావు?
ఏం చేస్తావో చేసుకోపో.
ఒక పద్ధత, నువ్వు ఒక బతక, నువ్వు ఒక మనిషివా?
ఏ పద్ధతి కాదు. నువ్వు నన్ను చంపుతావా? నన్ను చంపుతావా?
నువ్వు శబ్దం అంటే మన ఇప్పుడు నువ్వు పుట్టినావా సర్కారు నేను పుట్టినా, ఎవరు పుట్టాం?
నువ్వు ఊటలే, నేను ఊటలే, పుట్టలే.
పుట్టలే. మరి ఊరుకుంటాడు ఆయన?
ఊకుండా ఊకుండా పో, నాకు వెళ్తలేదు.
నువ్వు వెళ్ళకపోతే ఎందుకు తీసుకున్నావు?
నన్ను ఏం చేస్తావో చేసుకో, నన్ను పెట్టుకోను సావాలా చెప్పు.
పెట్టుకో సావు.
మరి నీ పేరు మీద నేను రావాలా?
మరి గంత సత్తనే తెచ్చుకున్నావా?
ఏ ఎక్కువ తక్కువ కోరితే పోలీస్ కంప్లైంట్ ఇస్తా నేను ఇస్తా.
ఎవరు పోలీస్ కంప్లైంట్? మరి గంటగా తెచ్చుకున్నావా? మరి ఇద్దరు సాబిరీలు వస్తారు, మరి వాళ్ళతో ఏం చెప్తావు చెప్పు.
అందుకే మరి ఏం మాట్లాడినా మాట్లాడతా.
మా ఇద్దరితో నువ్వు వదలకు.
ఇప్పుడు నా నుంచి వెళ్తే వెళ్తుంది, వెళ్ళకుంటే వెళ్ళదు కట్ట.
ఓ నీ అవ్వ కడుపు చల్ల,
ఏం చేస్తావో చేసుకోపో.
మరి అయితే ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇస్తావా?
ఓ నీ మొక్కలు మాటలు కాదనే
నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తా. ఏం చేస్తావో చేసుకోపో.
ఇక ఇస్తావు అని ఇక మేము పోతున్నాం కదా.
పో
ఇయ్యి నువ్వు ఇచ్చినాక నీ
ఏమవుతాను ఈపో. నువ్వు కంప్లైంట్
పో, ఇస్తా పో,
తమాషా
ఇచ్చి పోలీసులు తోలు,
ఇస్తా పో.
ఎట్లుంటుందో చూడు.
పోలీసులు తోలుపో.
నన్ను టార్చర్ పెట్టుర్రు. నేను రావాలా? నేను కట్టపో అంట. పో
అంటావు ఇక పోలీస్ కంప్లైంట్ ఇక నీ తమాషా మేము చూసుకుంటాం.
పోతాను మేము పోతాను.
చూస్తా పోయి
పోలీస్ కంప్లైంట్ పోలీసులు వచ్చినాక ఆడుతాపో, ఆడుతాపో,
అడుగు పో,
ఏ ఊరాడు 3
పోలీసులు ఆడుతావు.
పో,
పోలీసులు ఇన్ని గ్రూపులు
మంది రావాలి.
అయిపోయింది కట్టపో.
వెళ్ళే కానీ ఈ గ్రూప్ అంత గ్రూప్ ఎక్కర్లేదే, ఎక్కర్లేదు, ఆడలేదే.
ఏం చేస్తావో చేసుకోపో.
ఎట్లా మొండి దానికి 3 లక్షలు ఎత్తుకుంటువే నువ్వు? ఇదేనా నీ అన్యాయం?
నేను ఎత్తుకోవాలి.
పాడుగా నీ అన్యాయం చల్లగుండా.